ప్రభుత్వ పాఠశాలల్లో ఒకటో తరగతి నుంచి ఆంగ్ల మాధ్యమాన్ని ప్రవేశపెడుతూ వైసీపీ ప్రభుత్వం తెచ్చిన జీవో నంబర్ ఎనభై ఐదును రద్దు చేయాలని సుప్రీంకోర్టు విశ్రాంత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎన్వీ రమణ ప్రభుత్వాన్ని కోరారు మళ్లీ పాత విధానాన్ని పునరుద్దరించాలని విజ్ఞప్తి చేశారు మాతృభాషను కాపాడుకోవడానికి ప్రభుత్వంతో పాటు ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకోవాలని భాషాభిమానులు కోరారు విజయవాడ కేబిఎన్ కళాశాలలో ప్రపంచ తెలుగు రచయితల ఆరో మహాసభకు ప్రపంచం నలుమూలల నుంచి వచ్చిన ప్రముఖులు భాషాభిమానులు తెలుగు భాషకు పూర్వ వైభవం తేవాలని నినదించారు సభకు ముఖ్య అతిథిగా విచ్చేసిన సుప్రీంకోర్టు విశ్రాంత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎన్వి రమణ తెలుగు భాషను బతికించుకునేందుకు పోరాడాల్సిన పరిస్థితి వచ్చిందన్నారు ఈ క్రమంలో గత వైసీపీ ప్రభుత్వం తెచ్చిన ఆంగ్ల మాధ్యమం జీవోను రద్దు చేయాలని కోరారు మొదటి డిమాండ్ ఏంటంటే డిమాండ్ కాదు కోరిక ప్రస్తుతం తక్షణమే మనం పుట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయాన్ని ఇక్కడ ఏర్పాటు చేయాలా ఆంధ్రప్రదేశ్ లో ఏర్పాటు చేయాలా అంతేకాకుండా గత ప్రభుత్వం తెలుగు భాషను మరి అణిచివేయడానికి రాలో లేకపోతే మరి అభివృద్ధి చేయడానికి రాలో ఒక జీఓఎంఎస్ ఎనభై ఐదు వచ్చింది దాన్ని రద్దు చేయాలా దాన్ని రద్దు చేయాలా దానికోసం గుంటపల్లి శ్రీనివాస్ అనేటటువంటి ఒక ఆయన మరి హైకోర్టులో ఒక వాయిద్యం దాఖలు చేసి విజయం పొందాడు ఆ జీవోని హైకోర్టు ఇక్కడ జస్టిస్ మహేశ్వరి గారి బెంచ్ రద్దు చేసింది దాని మీద మరి సుప్రీంకోర్టు అప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో ఒక స్పెషల్ లీవ్ పిటిషన్ చేసింది అది తక్షణమే విరమింపజేసి చేసి ఎనభై ఎనబై ఐదును రద్దు చేసి పూర్వ తెలుగు విద్యా విధానాన్ని మళ్ళా ప్రవేశపెట్టాలని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు గత ముఖ్యమంత్రిగా ఎవరున్నప్పుడు జీవోఎంఎస్ నెంబర్ నలభై కింద తెలుగు ప్రా భాషాభివృద్ధి ప్రాధికార సంస్థ అనేటటువంటి ఒక సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది తర్వాత అది కాలక్రమేణా మరి దాన్ని ఎటువంటి కార్యక్రమాలు చేపట్టకుండానే అది ఉంది తక్షణమే దాన్ని పునరుద్ధరణ చేసి తెలుగు భాషకు సహాయం చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను ప్రస్తుతం తెలుగులో మాట్లాడుతున్నప్పటికీ రాయడం చదవడం తగ్గిపోతోందని భాష మనుగడకు ఇది చాలా ప్రమాదకరమని భారత రక్షణ మంత్రిత్వ శాఖ ముఖ్య సలహాదారు డాక్టర్ జి సతీష్ రెడ్డి ఆందోళన వ్యక్తం చేశారు మాతృభాషలోనే విద్యాభ్యాసం చేసి శాస్త్ర సాంకేతిక రంగంలో ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్న తెలుగు శాస్త్రవేత్తలు ఎంతో మంది ఉన్నారని గుర్తు చేశారు ప్రజా ప్రయోజన సాహిత్యానికి చిర యశస్సు ఉంటుందని హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ దుర్గా ప్రసాదరావు అన్నారు చాలా మంది గొప్ప వ్యక్తులు తెలుగు జాతి నుంచి పుట్టినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు వారందరి గురించి కూడా మనం సరళమైనటువంటి భాషలో ఈరోజు ఉన్నటువంటి విద్యార్థులకి మన ఒక మంచి పుస్తక రూపంలో లేకుంటే రకరకాల సోషల్ మీడియా రూపంలో కానీ వారి గురించి తెలియపరిస్తే మన విద్యార్థులు కూడా ఉత్తేజపరచులై మరింత వారు శాస్త్ర సాంకేతిక విజ్ఞానంలో పరిశోధించి అసలు ఏదైతే వీళ్ళు నోబెల్ ప్రైజ్ కూడా మనం తెచ్చుకునేటువంటి విధంగా మనం వెళ్ళాలి అని చెప్పి కోరుకుంటున్నాను సాహిత్యం తాలూకా పరమ ఉద్దేశం ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏజ్ వచ్చినప్పటికీ కూడా సాహిత్యం విలువ స్థాయి ఎప్పుడూ తగ్గవు అవి ఎప్పుడూ కూడా సమాజాన్ని అన్ని వర్గాల వారిని ఈవెన్ మేధావుల్ని కూడా ఒక సరైన దిశలో నడిపించడానికి పనికొస్తాయి అంతటి బలమైన కలం మీ అందరి చేతిలో ఉంది మీ అందరూ కూడా దయచేసి మీ మీ మేధస్సును ఉపయోగించి ఈ సమాజం తాలూకా మంచి కోసం పాటుపడేటట్లుగా పడేటట్లుగా మరిన్ని మంచి రచనలు చేయాలని అందుకు అనుమైనటువంటి చర్చలు ఈ రెండు రోజులు జరగాలని వాటి పలుక పరిణామం దేశ ప్రజలకి విశ్వానికి అందరికీ అందాలని కోరుకుంటూ పత్రికల భాష ఎలా ఉండాలో నేర్పి వందల మంది జర్నలిస్టులను తయారు చేసిన రామోజీరావును తెలుగు జాతి ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటుందని సినీ గేయ రచయిత భువనచంద్ర అన్నారు తెలుగు భాషాభివృద్ధి కోసం అందరికీ అందుబాటులో ఉండేలా ఒక తెలుగు బృహత్ నిఘంటువు ఉండాలని రామోజీరావు ఆశించారని అతి తక్కువ రోజుల్లోనే అది సాకారం కానుందని మిథునం చిత్ర సంగీత దర్శకులు వీణాపాణి చెప్పారు నేటి తరానికి అనువైన మార్గంలో కంప్యూటర్కు తెలుగును అనుసంధానం చేసి రచనలను డిజిటలైజేషన్ చేసినప్పుడే మాతృభాషకు వంద శాతం ఆదరణ పెరుగుతుందని విజయవాడ ఇస్కాన్ మందిర అధ్యక్షులు చక్రధారి దాస్ అభిప్రాయపడ్డారు అంటే ఒకటి శ్రద్ధ రెండవది నమ్మకం ఈ రెండు కనుక ఉన్నట్లయితే తెలుగు భాష ఎక్కడికి పోదు ఒక చిన్న విత్తనం చాలండి ఆ విత్తనంలోంచి అది అవుతుంది మళ్ళీ వేలాది పళ్ళని తయారు చేస్తుంది అక్కడి నుంచి మళ్ళీ మళ్ళీ పుట్టుకొచ్చినట్టుగా తెలుగు ఎటువంటి భాష అంటే ప్రపంచంలో ఒక్కడు ఏ కార్నర్లోనైనా ఉండనివ్వండి ఒక్క తెలుగు వాడు ఉంటే చాలు అది మృత భాష కాదు కాబోదు రామోజీరావు గారి గురించి కొట్టి శ్రీరాములు గారి గురించి మనం ఏం పర్లేదు తెలుగు రక్తానికి వారి గురించి తెలుసు కానీ ఇప్పుడు మీ అందరికీ ఒక సుహార్త చెప్తున్నాను రామోజీరావు గారి అన్న కళ మరొక సంవత్సర కాలంలో రూపొందించుకోబోతుంది మీరు అందరూ ఆనందపడతారు తెలుగు బృహత్ నిఘంటువు అనేటువంటిది వారి యొక్క కళ అది నెరవేరబోతుంది పూర్తయిపోయింది అది త్వరలో అంటే ఒక ఆరు నెలల్లోనూ సంవత్సర కాలంలోనూ మనందరం ముందుకు రాబోతుంది వారి వేదిక మీద మనందరం తలుచుకోవటం భాగ్యంగా భావిస్తున్నాను నేను బృహత్ నిఘంటూ అని చెప్పేసి నిఘంటూలోనే రకరకాల భావాలని రకరకాల కొత్త రకంగా రామచేరు గారి చిరకాల కోరిక శ్రమంత అయిపోయింది త్వరలో అతి తక్కువ కాలంలోనే మన ముందుకు రాబోతున్నది ఈ భాషను డిజిటైజ్ చేయగలిగితే అంటే ఏబిసిడి అని ఇరవై ఉంటాయి అవి సదివే ప్రతిదాన్ని జీరో వన్ కింద చేస్తారు కాబట్టి సిమిలర్గా సింబల్స్ని జీరో వన్ కింద చేస్తారు కాబట్టి కంప్యూటర్ మీద అన్నీ కూడా డిజిటైజ్ అవుతున్నాయి కాబట్టి ఆ భాష నిలబెడుతుంది జనరేషన్ పీపుల్ వాళ్ళు కానీ మన భాషను డిజిటైజ్ చేయగలిగితే అప్పుడు సస్టైనబుల్ అంటే అది నిలబడుతుంది అదర్వైజ్ ఒక ఎంత మనం పుష్టి చేసినా సరే ఒక స్థాయిలో ఆగిపోతుంది కానీ ప్రభుత్వాలు కంపల్సరీ చేయాలి సిమిలర్గా నెక్స్ట్ తరము ఇంజనీర్లు అకాడమిషియన్ వాళ్ళని భాషని డిజిటైజ్ చేయగలిగితే మన భాష మీద కంప్యూటర్ వాడుకోవచ్చు కదండి ప్రపంచ తెలుగు రచయితల మహాసభలో యువ రచయితల సదస్సు మాతృభాష ఔన్నత్యాన్ని చాటి చెప్పింది ప్రకృతి పర్యావరణ పరిరక్షణపై అవగాహన కలిగేలా వారి మదిలో మెలిగే ఆలోచనలకు ప్రాణం పోసి కవితల రూపంలో ఆవిష్కరించారు ప్రపంచ తెలుగు రచయితల మహాసభలో మహిళా ప్రతినిధుల సదస్సు సాంస్కృతిక రంగ ప్రతినిధుల సదస్సు మాతృభాష పరిరక్షణ నిబద్ధతను చాటి చెప్పింది ప్రతి ఒక్కరూ తమ వంతు బాధ్యతగా తెలుగు భాష పరిరక్షణ ఉద్యమానికి చేయూతనివ్వాలని మహిళా ప్రముఖులు పిలుపునిచ్చారు